హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ సాటర్డే కదండి. సాటర్డే బోరింగ్గా లేకుండా, బోరింగ్ ఫుడ్ తినకుండా ఎవ్వరు అందరూ ఎంతో రుచికరమైన masala ఆలు కర్రీ అనేది చేసుకుందామండి. ఇవాళ సాటర్డే స్పెషల్గా వెజిటేబుల్ రైస్లోకి కానివ్వండి, బగారా రైస్లోకి కానివ్వండి, చికెన్ మటన్ కూడా గుర్తుకు రానంత బాగా ఉంటుందండి ఈ aloo masala కర్రీ అనేది. సో ప్రిపేర్ అయితే చేసేసుకుందాం. ముందుగా ఇలా ఆలూలన్నీ ఇలా మీడియం సైజులో ఆలుగడ్డ అనేది నీట్గా కట్ చేసి క్లీన్ చేసి వాటర్లో వేసుకోవాలండి. టమాటోస్ అయితే ఫోర్ తీసుకున్నాను, ఫోర్ are five తీసుకున్నాను, మీడియం సైజులో కట్ చేసుకున్నాను. వన్ ఆనియన్ ఇలా కట్ చేసుకొని సిక్స్ are seven అండి పచ్చిమిర్చి పొడవుగా కట్ చేసి తీసుకున్నాను. రుచికి తగ్గట్టు మిరపకాయలు మరియు మినప్పప్పు, దాల్చిన చెక్క, యాలకులు, లవంగ, చిటికెడు మిరియాలు, ధనియాలండి. masala కోసం ఇవైతే తీసుకున్నాను. ఇప్పుడు చిటికెడు పసుపు, రుచికి తగ్గట్టు సాల్ట్, అంతేకాకుండా ఒక పిరికెడంతా కొబ్బరి మరియు వెల్లుల్లి, ఇది కూడా masala కోసమేనండి, చాలా బాగుంటుంది. సో ఆల్రెడీ కట్ చేసి పెట్టేసుకున్నాను, కొత్తిమీర కూడా రెడీగా ఉంది. ఇంతేనండి ఇంగ్రీడియంట్స్. కొద్దిగా ఇంగ్రీడియంట్స్ ఎక్కువగా ఉన్నప్పటికీ కర్రీ చేసే టైమింగ్ కూడా కొద్దిగా ఫిఫ్టీన్ మినిట్స్ అలా పడుతుంది, కానీ టేస్ట్ అయితే అదిరిపోతుందండి. పూరీలేకి కానివ్వండి, చపాతీలేకి కానివ్వండి, బగారా రైస్ అయినా, కలర్ రైస్ అయినా, వెజిటేబుల్ రైస్ అయినా, ఎందులేకైనా కాంబినేషన్ aloo curry, masala curry అంటే అదిరిపోయే కాంబినేషన్ అండి. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ప్రిపేర్ అయితే చేసేసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి తీసుకొని three or four tablespoon తీసుకోండి ఆయిల్ అనేది. హాఫ్ కిలో తీసుకున్నానండి నేను ఆలుగడ్డలు అనేవి. బంగాళదుంపలు ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్కలా పిలుస్తూ ఉంటారు కాబట్టి మీకు ఐడియా ఉంటూనే ఉంటుంది ఏమి ఎలా పిలుస్తారు ఏంటి అనేది. సో మేమైతే ఆలుగడ్డలు అంటాం కాబట్టి ఆలు ఆలు అనేది చాలా చెప్తున్నాను. ఇలా పోపు గింజలు మరియు ఆనియన్ వేసి బాగా వేయించుకున్న తర్వాత టమాటో వేసేసుకుందాం. టమాటో వేసుకున్న తర్వాత ఒక్కసారి దీన్ని ఈ మిశ్రమాన్ని మనం ఒకసారి కలుపుకుందాం. పిల్లలు కానివ్వండి, పెద్దవాళ్ళు కానివ్వండి, చాలా బాగా తింటారండి. సాటర్డే అబ్బా సాటర్డేనా, అయ్యో సాటర్డేనా, ఇవాళ ఏం తిందాం అని చాలామంది అనుకుంటూ ఉంటారు. ఇలా masala రై masala కర్రీస్ అయితే చేసుకుంటే చాలా బాగుంటుంది. చిటికెడు సాల్ట్ మరియు ఉప్పు, అల్లం పేస్ట్ ఇప్పుడు వేసుకోవాలండి. స్టార్టింగ్లో అల్లం పేస్ట్ వేసుకోవడం వల్ల ఆ స్మెల్ అనేది ఉండదన్నమాట. తర్వాత కనుక అల్లం పేస్ట్ వేసుకున్నట్లయితే స్మెల్ అనేది వస్తుంది. సో ఇలాంటి చిట్కాలు ఎన్నో చెప్తూ ఉంటాను. వీడియో ఫుల్ వీడియో చూడండి, స్కిప్ చేయకుండా. మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకుందాం. అది మగ్గేలోపు masala ప్రిపరేషన్ కోసం దాల్చిన చెక్క మరియు మినప్పప్పు, లవంగాలు, మిరియాలు, ధనియాలను అయితే ఒకసారి దోరగా వేయించుకుందాము. ఇవి బాగా వేయించుకోవాలండి. masala ప్రిపరేషన్ అనేది మనం పర్ఫెక్ట్గా ఉండాలి. కొద్దిగా ఎక్కువ తక్కువ అయితే కర్రీ కూడా ఖరాబ్ అయిపోతుంది అనమాట, అంత టేస్టీగా ఉండదు. కాబట్టి వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా హాఫ్ కిలోకి అయితే నేను తీసుకున్నాను కాబట్టి మీరు ఎంత క్వాంటిటీ అయితే తీసుకుంటారో దానికి తగ్గట్టు కొద్దిగా లైట్గా తీసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే అవి ఘాటు ఘాటుగా కారంగా ఉంటాయి, పిల్లలు తినలేరు కదా. సో మీ రుచికి తగ్గట్టు మీ స్పైసీకి తగ్గట్టు అయితే తీసుకోండి. ఇప్పుడు మిరపకాయలని కూడా బాగా వేయించుకుందామండి. మిరపకాయలు కూడా ఒక టూ మినిట్స్ పడుతుంది వేయించుకుంటే. దూరగా వేయించుకొని స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం ఒకసారి మూత తీసి చూద్దాము. బాగా ఆయిల్లో వేయి వేగిపోయి ఉంటుందండి. ఆ టమాటోస్కి అంతా చూసారు కదా, టమాటోస్కి మొత్తం అల్లం పేస్టు, పసుపు, సాల్ట్ అయితే బాగా పట్టాయి. ఇప్పుడు మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న ఆలూస్ అయితే టోటల్గా వేసేసుకొని ఆలుగడ్డని కూడా ఒకసారి కలుపుకుందామండి. ఆలుగడ్డ అనేది బాగా తీసుకోవాలండి, ఆ తొక్క అనేది బాగా తీయాలి, మట్టి ఎక్కువగా ఉంటుంది కాబట్టి టూ త్రీ టైమ్స్ వీటిని క్లీన్ చేసుకొని కర్రీ కానివ్వండి ఫ్రై కానివ్వండి చేసుకోండి. అప్పుడే ఆ మట్టి అనేది లేకుండా చాలా నీట్గా ఉంటాయన్నమాట. సో దీన్ని కూడా ఈ మిశ్రమాన్ని ఒకసారి కలుపుకొని ఒక టెన్ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టి అయితే ఉడికించుకుందామండి. ఆ టెన్ మినిట్స్ లోపు మనం ఇక్కడ మసాలాను అయితే ప్రిపేర్ చేసుకుందాం. మనం వేయించి పెట్టుకున్న మిశ్రమం అన్నీ కూడా ఏంటేంటి మిరపకాయలు, దాల్చిన చెక్క, లవంగాలు, మిరియాలు అన్నీ టోటల్గా వేసుకొని సాల్ట్ కూడా కొద్దిగా వేసుకొని ఇలా పేస్ట్ చేసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఆఫ్టర్ టెన్ మినిట్స్ తర్వాత ఒకసారి చూద్దాం. చూసారు కదా, ఇందులో అసలు వాటరే వేయలేదు. సో బాగా గుజ్జుగా ఉండడం కోసం ఎక్కువ టమాటోస్ని అయితే నేను యూజ్ చేశాను. ఈ మసాలాని ఇప్పుడు అందులో వేసుకున్నాక పచ్చివాసన పోయేలో వరకు masala అనేది పచ్చివాసన రాకుండా masala అంతా టోటల్ ఆలూకి వంటేలాగా మనం ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇది ఈ మిశ్రమం మొత్తం అన్ని ముక్కలకి ఈక్వల్ క్వాంటిటీలో అందేలాగా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ జస్ట్. ఇప్పుడు ఆనియన్స్ కూడా కట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆనియన్స్ పచ్చిమిర్చి కూడా పైన వేసుకొని ఒక్కసారి అలా కలిపేసుకొని మూత పెట్టేసుకుందాం. ఆ ఫ్లేవర్ కోసం అనేది మనం వేసుకుంటున్నాము. జస్ట్ పచ్చిమిర్చి అనేది పచ్చిమిర్చి అనేది ఆప్షనల్ అండి, జస్ట్ ఫ్లేవర్ కోసం అయితే నేను వేసాను. టూ హండ్రెడ్ గ్రామ్స్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. వాటర్ వేసుకోవాలి అంటే అది పర్టికులర్గా అవసరం లేదండి, మీకు నచ్చితే వేసుకోండి, లేదా ఫ్యామిలీ తక్కువ, చిన్న ఫ్యామిలీ అయితే అవసరమే లేదు. చూసారు కదా, ఆఫ్టర్ ఫైవ్ మినిట్స్ తర్వాత ఎంత బాగా ఉడికిపోయిందో. ఆల్మోస్ట్ కర్రీ కూడా అయిపోవచ్చిందండి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. సో సండే కంటే ఎంతో బాగా సాటర్డే సెలబ్రేట్ చేసుకునే విధంగా ఆల్మోస్ట్ పార్టీనే అనుకోండి. ఈ masala కర్రీ మరియు ఏదైనా రైస్ తోటి కాంబినేషన్ చాలా బాగుంటుంది కాబట్టి కడుపు నిండా తినచ్చు. లైట్గా ధనియాల పొడి మరియు కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీ, స్పైసీ, ఘాటు ఘాటుగా అద్దిరిపోయే aloo masala కర్రీ అనేది చాలా సింపుల్గా ఇన్స్టెంట్గా రెడీ అయిపోయింది. సో వీడియో మీకు అందరికీ నచ్చే ఉంటుంది. వీడియో నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీ ఎక్స్పీరియన్స్ని, మీ అమూల్యమైన ఫీడ్బ్యాక్ని నాకు తెలపండి. మీరు ఇచ్చే అమూల్యమైన ఫీడ్బ్యాక్ నాకు ఎంతో యూస్ఫుల్గా ఉంటుంది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అంతేకాకుండా ప్రతి ఒక్కరూ ఈ ఈ వీడియోని షేర్ చేస్తూ మన ఛానల్ని ఎంకరేజ్ చేస్తూ ఉండండి. చూసారు కదా ఎంత బాగుందో. సో దీన్ని స్టవ్ ఆఫ్ చేసి ఒక బౌల్లోకి అయితే మనం తీసుకుందామండి. నేను కాంబినేషన్గా పూరి లేదా రైస్ లేకైనా ఇలా బౌల్లోకి అయితే తీసుకుంటున్నాను. సో మీకు నచ్చే ఉంటుందండి. వీడియో నచ్చిందా అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చూస్తున్న వారందరికీ thank you అండి. Thanks for watching. Thank you.